జై శ్రీరామ్. మన దగ్గర 33 కోట్ల దేవతలు లేరు. 33 కోటి అంటే 33 రకాల దేవతలు అని అర్థమంటున్నారు. మనం కూడా చాలా మందిని 33 కోట్లు కాదు, 33 కోటి రకాల దేవతలు అని చెబుతుండటాన్ని విన్నాం. కాని అసలు నిజమేంటి? షార్ట్ వీడియోల్లో చూసినదే నిజమా? ఈ విషయంపై శాస్త్రాలు ఏమంటాయో తెలుసుకోవడమే ఈ వీడియో ఉద్దేశం. ముందుగా మనం చిన్నప్పటి నుంచి ఎన్నో దేవతల గురించి వింటూ వచ్చాం. వాటిలో కేవలం 33 మాత్రమే ఉండేవి కావు కదా. మన మెమరీలోకి తీసుకున్న 50 కంటే ఎక్కువ దేవతల పేర్లు మనమే గుర్తుపట్టగలుగుతాం. సరస్వతీ దేవి, కార్తికేయ, గణేశ్, వరుణదేవుడు, ఇంద్రుడు, వాయుదేవుడు, యమరాజు, కామదేవుడు, శనిదేవుడు, నిద్రాదేవి, సూర్యుడు, బృహస్పతి, మహాకాళి, దుర్గాదేవి, అన్నపూర్ణ, వైష్ణోదేవి, మాంసాదేవి, చంద్రఘంట, శైలపుత్రి, కాత్యాయని, విశ్వకర్మ, మోహిని, రిద్ధి, సిద్ధి, ఇంద్రాణి, వరుణాని, తులసి, దేవగ, నారదుడు, గంగాదేవి, కామధేను, వాస్కి, శేషనాగ్, చిత్రగుప్తుడు, దేవికేశ్వరి, సావిత్రి, దేవసేన, అగ్నిదేవుడు, చాముండేశ్వరి, ధన్వంతరి, కుబేరుడు, భవతారిణి, అశ్విని కుమారులు, అప్సరసలు, రంభ, ఉర్వశి, ఇంకా చాలామంది. ఇలా చూస్తే ఏం అర్థమవుతుంది? కేవలం 33 రకాల దేవతలు అనే వాదన సరిపోదు. బృహదారణ్యక ఉపనిషత్తులో 12 ఆదిత్యులు, 11 రుద్రులు, 8 వసువులు, 1 ఇంద్రుడు, 1 ప్రజాపతి, మొత్తం 33 రకాల దేవతలు. కాని అదే విషయాన్ని సారంగా తీసుకుని షార్ట్ వీడియోలు చేసి మెసేజ్లుగా పంపుతున్నారు. అయితే అసలు వేదాలు ఏమంటున్నాయి? యజుర్వేదం 33వ అధ్యాయం 7వ శ్లోకంలో ఇలా ఉంది. త్రిని శత 300 సహస్రాణి 3000 నవచ దేవాన్హ, మొత్తం 3339 దేవతలు. ఇక్కడ ఎక్కడా ప్రకారాలు లేదా కోట్లు అన్న మాటలేదు. అంటే క్లియర్ దేవతలు 33 మాత్రమే కాదు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు విష్ణు పురాణం ఏమంటుంది? అంశద్వితీయ అధ్యాయ 12 శ్లోకం 7 ప్రకారం 33,333 దేవతలు చంద్రాస్త అమృతాన్ని సేవిస్తున్నారు. అంటే ఇవే మొత్తం దేవతలు అన్న సంగతి కాదు. ఇది కేవలం అమృతం త్రాగిన దేవతల సంఖ్య మాత్రమే. మరి 33 కోట్ల దేవతల సంగతేంటి? ఇది స్కంద పురాణం నుండి మహేశ్వర ఖండం అధ్యాయం 6 శ్లోకం 7లో చెప్పబడింది. శివుడి జ్వాలల నుండి 33 కోట్ల దేవతలు ప్రకటించబడ్డారు. ఇంకా స్కందపురాణంలోని కాశీఖండం అధ్యాయం 6299లోనూ ఉంది. 1.5 కోట్ల చాముండలు, 9 కోట్ల భైరవులు, ఇలా డెఫినెట్గా ఉన్న సంఖ్యలు చెప్పబడ్డాయి.
భాగవత పురాణం 6వ స్కందం 6వ అధ్యాయం శ్లోకం 17. అందులో కూడా కోట్లాది రుద్రుల జననం గురించి చెబుతుంది. అందులో 11 రుద్రులు ప్రధానులు. అంటే కోట్లాది దేవతలు ఉన్నారన్న మాట క్లియర్ అవుతుంది. ఇంకా చూడండి, దేశవ్యాప్తంగా వేలాది ఆలయాల్లో వందలాది దేవతల విగ్రహాలు ఉంటాయి. జగన్నాథ్ పూరీ ఆలయంలో 120 దేవతల చిత్రాలు ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో 60,000కి పైగా దేవాలయాలున్నాయి. ప్రతి కొండమీద, ప్రతి ఊరిలో ఓ దేవత. అంటే మనం భావించిన 33 కోట్లు సరిపోవు. చతుర్దశ లోకాలు, స్వర్గం, పాతాళం, నరకం మొదలైనవి అన్నింటినీ నడిపించేందుకు వేలాది దేవతలు అవసరమే. మరి 33 కోటి రకాల దేవతలు అనే ఆ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే బృహదారణ్యక ఉపనిషత్తులోని ఒక సంభాషణలో భాగంగా ఉంది. దానిని కట్ చేసి షార్ట్గా ఓ లైన్ తీసుకుని అంటే ఇది మాత్రమే అని చెప్పడం సరైంది కాదు. అందుకే శాస్త్రాధారంతో చూసి పూర్తిగా అర్థం చేసుకుని మాత్రమే ఏ విషయం మీదనైనా ఒపీనియన్ ఫార్మ్ చేయండి. మా ఛానల్కు సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఈ వీడియోని షేర్ చేసి ఈ గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరికి చేర్చండి. ఇంకా మీరు వచ్చే వీడియో ఏ టాపిక్ మీద కావాలనుకుంటున్నారు అనే విషయం కామెంట్స్లో తెలియజేయండి. హరే కృష్ణ.